హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో పురుషులకు పొదుపు సంఘాలు ఏర్పాటు చేయనున్నారు. తొలి దశలో విజయవాడ, విశాఖలో 3000 సంఘాలతో ఏప్రిల్ నుంచి అమలు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము తెలిపింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. డ్వాక్రా స్వయం సహాయక మహిళా సంఘాలు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు పరిచయం చేయనక్కర్లేనంతగా ప్రజల నోళ్లలో పాతుకుపోయింది. రెండు రాష్ట్రాలలో డ్వాక్రా గ్రూప్ లేని గ్రామం లేదంటే అతిశయోక్తి కాదు. నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు మానస పుత్రికగా ఉమ్మడి ఏపీలో అడుగుపెట్టి ప్రజల జీవితాలతో అంతగా పెనవేసుకుపోయింది. మహిళల ఆర్థిక స్థితిగతులను పూర్తిగా మార్చివేసిన డ్వాక్రా గ్రూపులు ఇప్పుడు పురుషులతోనూ నెలకొల్పేందుకు ఏపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. పురుషులతో స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పొదుపు అనేది మహిళలు, పురుషులకు సంబంధించిన వ్యవహారం కాదని, ఇంట్లో ఎవరు పొదుపు చేసినా ఆ ఇల్లు బంగారంలా మారిపోతుందన్న నమ్మకంతో పురుషులతోనూ పొదుపు సంఘాలు ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో భవన నిర్మాణ కూలీలు, కార్మికులతో సంఘాలు ఏర్పాటు చేయనున్నారు. జొమాటో, స్విగ్గీ వంటి ఆన్లైన్ ఫుడ్ డెలివరీ బాయ్స్, కూరగాయలు, నిత్యావసరాలు సరఫరా చేసే గిగ్ కార్మికులు, ఆటో రిక్షా, తోపుడు బండ్లపై అమ్ముకునే చిరు వ్యాపారులు, వృద్ధులు, పిల్లల సంరక్షణ కేంద్రాలు, ఇళ్లలో పనిచేసుకునేవారు, వీధిలో చెత్త సేకరించే కార్మికులకు ఇది వర్తిస్తుంది. ప్రతి నెల సమావేశమై ఒక్కో సభ్యుడు కనిష్టంగా 100 రూపాయల చొప్పున పొదుపు చేయాలి. 3 నెలల తర్వాత పొదుపు చేసిన మొత్తంపై 6 రెట్లు లేదా 1.5 లక్షల రుణాన్ని బ్యాంకుల ద్వారా అందిస్తారు. మహిళా పొదుపు సంఘాల్లో కనీసం 10 మంది సభ్యులు ఉండాల్సి ఉండగా పురుషుల పొదుపు సంఘంలో గరిష్టంగా ఐదుగురు సభ్యులు ఉంటే సరిపోతుందన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.